నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. ధాన్యాన్ని వెంటనే మిల్లులకు తరలించాలి. మిల్లుల వద్ద ధాన్యం త్వరగా అన్లోడ్ చేయించాలని జిల్లా కలెక్టర్కు క్రాంతి వల్లూరి సివిల్ సప్లై అధికారులను ఆదేశించారు. మంగళవారం ఆందోళన డివిజన్లోని మన్సాన్పల్లి, కన్సాన్పల్లి గ్రామాల్లో కొనుగోలు కేంద్రాలను కలెక్టర్ పరిశీలించారు.
ఏ
Mandal agriculture officer, area area agriculture madam.
okay. ఇట్లా కాదు, సెంటర్ వైజ్ చెప్పండి, ఎన్ని టన్స్ ప్రొక్యూర్ చేస్తున్నారు ఇంతవరకు?
బాబు లక్ష్మణ్ తీసుకురా ట్యాబ్ చూపెట్టు ట్యాబ్.
మధ్యలో పోవచ్చు, దానికి పెద్దగా మనం చేసుకోవద్దు.
మేడం చాలా మంది ఉన్నదంతా కౌలు రైతులకి ఉంచింది.
చిన్న పెద్ద అంటే కలిసిపోతుంది.
పదిహేను రోజులు అవుతుంది.
అవును, అయితే ఇరవై రోజులు అయిన వాళ్ళు ఉన్నారు మౌలానా, ఎందుకు ఓపు జరా
మా ఒక టాటర్ రెండు టాటర్లు ఉంటే ఎక్కువ వాళ్ళు ఉండరా?
అవుతారు అవుతారు ఆవు జర ఇంకా ముందు పోతే ఎందుకు
ఏంటిది
అట్లా వాళ్ళ వాళ్ళే చూస్తారు.
కొట్లాడవద్దు.
బాయ్ అంటే మేము నెల అయిపోయాయి మరి మేము కోసి మేము ఎట్లా అనాలి మరి మీరు?
కుమార్ కుమార్
ఎంత అండి ఇక్కడ మెట్రిక్ టన్స్? ఇక్కడ ఎవరు ఏం రాయరు. అదే
పర్చేజ్ మీది ఐకే, మీది ప్యాక్స్ కదా?
ఎన్ని మెట్రిక్ టన్స్?
ఆ, మీరు చెప్పండి.
nine nine hundred tons
ఇంకా ఎంత వస్తుంది?
Ten thousand seven seventy nine bags.
ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ టన్స్,
మరి ఆన్లైన్ చేసినారా?
nine thousand tons చేశారు.
ఎన్ని చేసినారు?
ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కడుంది?
ఎందుకు మిల్లు అన్లోడ్ మీరు పంపించినప్పుడు మీరు ఆన్లైన్ చేసేయాలి కదా.
మీరు తప్పు చెప్తున్నారు.
రైస్ మిల్లలో లేబర్లు తక్కువ మేడం, ఆడ బండ్లు అన్లోడ్ అవుతలేదు. కొద్దిగా రైస్ మిల్ వాళ్ళకు లేబర్ని ఎక్కువ పెట్టుకొని అన్లోడ్ చేయమని.
కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మెట్రిక్ టన్స్ అని తప్పు చెప్తున్నారు అంటున్నాను.
చెప్పినారు ఈరోజు పెంచుతున్నారు.
అదే మేడం, అట్లే లేట్ అవుతున్నాయి ఆడ, ఆడ లేబర్ తక్కువ మిల్లల్లో.
ఇక్కడ లేబర్ మీరే పెట్టినారా?
ఇంకొక ఇప్పుడు దాకా నైన్ హండ్రెడ్ మెట్రిక్ టన్స్ వచ్చింది మేడం మనకి. ఇంకొక సిక్స్ హండ్రెడ్ మెట్రిక్ టన్స్ వస్తుంది.
మీరు పేమెంట్ చేసింది ఎంత? Empties
Nine hundred, nine thousand, ten thousand quintals.
so nine hundred empties. Online ఎంత చేసినారు? ఎంత చేసినారు?
బంద్ చేయడానికి
అట్లా కాదయ్యా, ఎన్ని టన్స్ మీరు ఇప్పుడు ఆన్లైన్ కంప్లీట్ అయింది మీ దగ్గర? మీ సెంటర్ వైజ్ ఉంటుంది కదా, ఎన్ని క్వింటల్స్ ఆన్లైన్ చేసినారు అన్నది.
Tax అదే ఈ
Eight fifty four tons online చేసినారు.
వన్ థౌసండ్ వన్ థౌసండ్ అంటే ఇక్కడ స్టాక్ ఉంది.
బట్ లారీస్ అయితే we have to increase.
లారీలే కొంచెం.
हमरा खुद काटने छै, लंड मारै छै हमरा काटने छै, तोरा बड़ा दिक्कत हे या। आधा घंटा तक बीच बीच आधा घंटा तक बीच बीच हमर लंड के बना वीडियो। आधा घंटा तक बीच बीच।
आवाज टच हेतै यहाँ।
నిన్న కొంచెం చిన్న ఫార్మర్స్ కూడా భయపెడతారు మేడం. వచ్చిన పెద్ద ఒక పర్సన్ పెద్ద ఫార్మర్స్ వచ్చేస్తున్నారంటే నిన్న ఫార్మర్స్ నిన్న వీళ్ళందరూ కూడా చిన్న ఫార్మర్స్కి ఇచ్చారు మేడం. ఒక వెహికల్లో మినిమం ఫోర్ ఫార్మర్స్ వెళ్ళాలి అన్నారు. అంటే ఈ సో that ఆ చిన్న చిన్న కుప్పలు ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్స్ వాళ్ళు వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఎన్ని లారీస్ వచ్చినాయి ఈరోజు? ఇప్పుడు ఇది పోయి అన్లోడ్ అయ్యి మళ్ళీ వస్తుంది.
అక్కడ క్యూ వస్తుంది కాబట్టి అన్లోడ్ చేయట్లేదని వాళ్ళకి ఫస్ట్ పంపించాను మేడం. ఎందుకంటే వీళ్ళు భయపడతారు మేము ట్రాక్టర్ పంపిస్తూ ఉంటే మాకు అది వెనక్కి రాదని. సో మన ట్రక్స్నైనా వెయిట్ చేయించి ఇది ఫస్ట్ అన్లోడ్ చేస్తున్నాం, ఇలా చేస్తున్నాం.
మొత్తం ఎంత ప్రొక్యూర్ చేసినారు ఇక్కడ ఈ సెంటర్లో?
ఆయన శంకర్ సార్ వచ్చిండు, అక్కడ మూడు శివారు సందులో పెట్టారు మేడం. మాకు రైతులకు దూరం అవుతుంది, పోనీకి దూరం అవుతుంది. మేమేమన్నామంటే ఆంజనేయులు ఒకటి ఇన్ఛార్జ్ ఆంజనేయులు ఆంజనేయులు ఇడగిడ రెండు లారీలు నింపు, కొద్దిగా మన ఆశ్రమంలోకి ఏమైతే చేనులలో పోసినాం, మన వర్షాలు వచ్చి దున్నుకుంటామంటారు, రైతులకు ఇబ్బంది అవుతుందంటే అనగానే వాళ్ళు వస్తలేరు మేడం. రామసంపల్లి పెడుతుర్రు, అక్కడ నేరారమ్మి పెడుతుర్రు, అట్లా అట్లనే పెద్ద పెద్దలు పెడుతురు, చిన్న చిన్న వాళ్ళు అసలు పట్టించుకుంటలేరు. ఆంజనేయులు సెంటర్ వచ్చిన సంది ఆయన ఏం చేస్తుండే ఇక్కడ, ఆయన చాలా ఇదైపోయింది, చిన్న చిన్న వాళ్ళని పట్టించుకుంటలేడు. వాళ్ళ శంకర్ సారు సర్వం శంకర్ సార్ చెప్పినట్టు ఈయనడు, ఈయనట్టు ఆయనడు కోస పట్టించుకుంటలేడు. నరసింహ సార్ ఇక్కడ సెంటర్ అయిన జూపేట సొసైటీ ఇక్కడ పిల్లగాని అప్ప చెప్పిండు, ఆయనకు మామూలుగా నడిపిస్తున్నాడు. ఈయన కూడా ఎప్పుడు వచ్చిండో ఓపెన్ చేసినాడు రెండు సార్లు వచ్చిండు, మాట్లాడా ప్రాబ్లం జరంత కాదు మేడం, మా భార్య పిల్లలతో సహా నిన్న మొత్తం
మార్నింగ్ లారీ వచ్చింది మేడం, మార్నింగ్ లారీ వచ్చింది. ఇప్పుడు
ప్యాడీ అంతా
మొత్తం మొలకొచ్చినాయి మేడం. అలా ఇప్పటిదాకా గుంజి బయట
పత్తి పెట్టుకుంటారంట మేడం, తీసేయమంటారు
తీసేయమంటారు మేడం,
దున్నుతారు మేడం.
నేను లారీ దాకా మేడం, అదే ఇబ్బంది.
ప్రైవేట్ భూమి.
ఇక్కడ శంకర్ సార్ అంటే అయినా రోడ్డుకు వాళ్ళు నింపుకుంటే అక్కడే పంపిస్తుంది మేడం. ఇంకో కాంట ఇంకో కాంట రెండు కాంట.
శంకర్ ఎవరు?
శంకర్ సార్
గ్రామ సంఘం ఆయన ఏం పని చేస్తాడు?
ఆయన అక్కడనే డబ్బులు వేరే
శంకర్ సీసీనా?
మొత్తం లారీలన్నీ అక్కడనే అక్కడనే వెళ్ళిపోతున్నాయి మొత్తం. ఇక్కడికి రావడం లేదు అసలు.
ఉంటది అలా లంచాలు మిగులుతాయి, అలా అక్కడ పంపిస్తున్నాడు మేడం. ఆయన సర్పంచ్
అయితే ఇక్కడైతే పిల్లలకి ఇబ్బంది అవుతుంది మేడం, స్మెల్ వస్తుంది అనేసి కనిపించట్లేదు. కానీ అక్కడ కూడా మనం కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు మేడం. చాలా ప్రయత్నం చేస్తున్నాం. అక్కడ కూడా మనం
గ్రామ పంచాయతీ ఎవరు? సెక్రటరీ ఎవరు? గ్రామ పంచాయతీ బాబిటాను మనకు ప్లేస్
టాయిలెట్స్ చిన్న టాయిలెట్స్ కట్టడానికి ఏపీసీ కమిటీ మెంబర్ ఎప్పుడు కంప్లీట్ అయితే మరి వర్క్ ఇక్కడ?
అది మనం యూజ్ చేయట్లేదు, ఇంకా గ్రామ పంచాయతీ పరిధిలోనే యూజ్ చేస్తున్నాం. అక్కడ
పైన కట్టచ్చు క్లాస్ రూమ్స్.
పిల్లర్స్ పిల్లర్స్ ఉన్నాయి మేడం. అంటే ఒక స్లాబ్ వేయచ్చు, పిల్లర్ లేకుండా ఒకటి వేయచ్చు.
అదే స్ట్రెంగ్త్ ఉంది. ఏం వర్క్స్ చేస్తున్నారు ఇక్కడ? సేవింగ్స్ ఉంటాయి కదా మరి.
సేవింగ్స్ ఉంటాయి.
సేవింగ్స్ ఉంటే వేరే స్కూల్కి రీఅప్రోప్రియేట్ చేయడానికి పంపించండి, ఒకవేళ ఏం చేయడానికి లేదంటే ఇదే స్కూల్లో వేరే వర్క్స్ అయినా చేయండి. స్కూల్లో పనులు అవ్వడం లేదు, విజిట్ చేయడానికి వస్తే ఏమంటున్నారంటే మరి ఇచ్చినా కూడా రాకపోతే ఏమవుతుంది? షోకాజ్ నోటీస్ ఇవ్వండి.
మరి భయం లేకుండా ఉన్నారు నేను వాళ్ళంతా. వాళ్ళు ఉండి పర్సూ చేసుకుంటే పని అయిపోయింది కదా. మరి పని ఎందుకు ఆగిందంటే ఇది రీజన్. ఎవరికి పట్టింపు లేకుండా ఉంది. ఎంతమంది ఉన్నారు టీచర్లు స్కూల్లో? ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. Seventy one students. ఒకరిని తీసి ఎక్కడైనా దూరం పోయింది నారాయణఖేడ్ అట్లా.
సపరేట్ మేడం. దాంట్లో కూడా సెవెంటీ మండల్స్ కొన్ని పార్షియల్గా ఉన్నాయి, కొన్ని ఏసీజీస్ కూడా మెయింటైన్ చేస్తున్నారు.
అంతా డబుల్ బెడ్రూమ్ ఇది ఇబ్బంది ఉంటుంది. టూ ల్యాక్స్ మేము కాంపౌండ్ వాళ్ళకే వాడుకున్నామని చెప్పారు. ఇప్పుడు మా అడిషనల్ టూ ల్యాక్స్ మేము కాంపౌండ్ వాళ్ళకే వాడుకున్నాం.
కాంపౌండ్ గ్రిల్ పెట్టేయచ్చు కదా పైకి ఉన్న వాళ్ళకి.
అది మేడం, కాంపౌండ్ వాల్ అంటే నైన్ ఇంచ్ వాల్, అప్పట్లో six inch one four inch wall. ఆ ఫోర్ ఇంచ్ వాల్ ఏంటంటే
లేకపోతే నైన్ ఇంచ్ వాల్ పెట్టేసి మనం బార్బుడ్ వైర్ ఫెన్సింగ్ ఉంటుంది మేడం, అక్కడ రాడ్ పెట్టేసి బార్బుడ్ వైర్ ఫెన్సింగ్ కదా.
చేస్తాం మేడం, మేము చేస్తాం. ప్లాన్ చేస్తాం.
మరి ఇప్పుడు ఆ కాంపౌండ్ వాళ్ళు తీసుకున్నారా ఎస్టిమేట్?
పడిపోయింది. దానికి రిపేర్స్ అయితే కావాలి మేడం, కాంపౌండ్ వాల్ కావాలి. నెక్స్ట్ ఇది కూడా ఎంపీపీ స్కూల్ మేడం, అది ఎంపీపీ స్కూల్.
నడుస్తుందా అది?
నడుస్తుంది మేడం, వర్కింగ్ అది. కాకపోతే అమావాస్య పాఠశాల లేదు మేడం, మన ఊరు మన బడిలో ఉంది.
ఇది కూడా ఏజెస్తో శాంక్షన్.